ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకున్న విషయం మనకందరూ కూడా తెలిసిందే. దానికి సంబంధించి టెండర్ కూడా పిలవడం జరిగింది. తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో టెండర్లు ఎవరైనా సరే పాల్గొండి, ఎవరైనా సరే దక్కించుకోండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది అనేసి గట్టి ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టబోతుందో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు అనేక మంది మేధావులంతా కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ ప్లస్ హెల్త్ ఈ రెండు ప్రభుత్వ అధీనంలో ఉంటే చాలా గొప్పగా ఉంటాయి. పేద అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలకు ఉచితంగా తక్కువ తక్కువ రేటుకే వైద్యం అందే అవకాశం కూడా ఉంటుంది. లేకపోతే ఎలా ఉంటుందో, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఎలా ఉంటుందో మనందరం కూడా చూసే ఉంటాం, మనకందరం కూడా తెలియంది కాదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి దాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నాడు. ప్రైవేట్ వారికి ఇవ్వడం సరికాదని చెప్పేసి ఆయన అభిప్రాయపడుతున్నాడు. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన కూడా చేయాలి, ఆ నిరసనలో కూడా స్వయంగా తానే పాల్గొనాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకోవడం జరిగింది. ఇందుకోసం ఒక వేదిక, మంచి ముహూర్తం కూడా ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. దీంతోనే రాష్ట్రంలో ఈ నిర్ణయం ఇప్పుడు రాజకీయంగా ఒక ఆసక్తికరమైన వాతావరణం రాబోతుంది. రాష్ట్రంలో ఏదైతే మెడికల్ కాలేజీల మీద కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంలో ముందుకు వెళ్లాలని చెప్పేసి నిర్ణయించుకుందో ఈ నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ వస్తుంది. ప్రభుత్వమే ఈ కాలేజీలను పూర్తి చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నాడు. తాము ఈ నిర్ణయం మీద నిరసనను కూడా కొనసాగిస్తాం, అయినా ప్రభుత్వం ముందుకు వెళ్తే తాము తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి హెచ్చరికలు ఇచ్చిన సంగతి కూడా మనం చూసాం. అదేవిధంగా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మెడికల్ కాలేజీల కోసం పోరుబాట నిర్వహించారు. ఇప్పుడు ఈ నిరసనలో తానే స్వయంగా పాల్గొనాలి అనేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకోవడం జరిగిందంట. అందులో భాగంగానే ఈ నెల 9వ తేదీన అనకాపల్లి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించబోతున్నాడంట. ఈ నిరసన కార్యక్రమం స్పీకర్ నియోజకవర్గమైనటువంటి నర్సీపట్నం నుంచే మొదలు పెట్టబోతున్నాడంట జగన్మోహన్ రెడ్డి గారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శించి అక్కడ జరిగినటువంటి నిర్మాణ పనులను కూడా పరిశీలించబోతున్నాడు. ఎందుకంటే రీసెంట్గానే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు మాకు మెడికల్ కాలేజీ రాలేదు, ఎక్కడ కన్స్ట్రక్షన్ జరగలేదు, అసలు దానికి సంబంధించి ఒక జీవోనే లేదని చెప్పేసి మాట్లాడాడు.
దానికి సంబంధించి వైసీపీ వాళ్ళు కూడా గట్టిగానే కౌంటర్లు అయితే ఇస్తున్నారు. జీవోలు, అదేవిధంగా నిర్మాణం సంబంధించినటువంటి పనులు అన్నీ కూడా సోషల్ మీడియాలో బాగానే వైరల్ చేస్తున్నారు. అదేవిధంగా నర్సీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గణేష్ గారు కూడా బాగానే గట్టిగానే పోరాడుతున్నాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో 17 మెడికల్ కాలేజీల నిర్మాణం గురించి ఇప్పటికే చాలా బాగా వివరించడం జరిగింది. పార్టీ నేతలు సైతం అదేవిధంగా ప్రభుత్వమే ఈ కాలేజీలను పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తూ ఇప్పటికే రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారు అని చెప్పేసి ఆయన విమర్శలు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మెడికల్ కాలేజీలను సందర్శించి తమ ప్రభుత్వంలో చేపట్టినటువంటి నిర్మాణాలు, వాటి లక్ష్యాలను వివరిస్తారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు. మరి నర్సీపట్నం కాలేజీ సందర్శన తరువాత అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి గారు తమ భవిష్యత్ రాజకీయ కార్యాచరణ ప్రకటించబోతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ధర్నాకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. రాజమండ్రి లేకపోతే నంద్యాల కేంద్రంగా ఈ ధర్నా కూడా ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. దీంతోనే 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం పర్యటన ఇప్పుడు రాజకీయంగా ఆసక్తికరంగా మారుతుంది. ముందు ముందు రాజకీయాలు చాలా గట్టిగానే ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ 1.5 ఇయర్ కాబోతుంది కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా అన్ని నిరసనల కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి, ధర్నాలు చేయడానికి కూడా సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. చూద్దాం ముందు ముందు రాజకీయం ఎలా ఉంటుంది.